హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హేమంత్. ఏంటంటే ఈరోజు మామిడికాయలు పీకడానికి వచ్చాను అనమాట. అంటే అవి బేనేస్కాయలు కాదు, ఈరోజు బెంగళూరు కాయలు పీకడానికి వచ్చాను. అంటే అవి ఎక్కువగా చట్నీకే యూజ్ చేస్తూ ఉంటారు. మీ సైడ్ కూడా బెంగళూరు కాయలు అంటారా లేకపోతే బేనేస్కాయ దీంట్లో వేరే వేరేగా పిలుస్తూ ఉంటారు కదా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో. మా సైడ్ అయితే దీంట్లో బెంగళూరు కాయలు పిలుస్తాం అనమాట. అవి ఏం కాయలు కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇవే మనం ఇప్పుడు పీకాలన్నమాట. వా, గాలి అయితే ఫుల్గా తోలుతుంది. ఇప్పుడు ఒక చేత్తో పట్టుకున్నా ఒక చేత్తో ఎక్కుతున్నా పైకి. చెట్టు చాలా భయంగా ఉంది పడిపోతామేమో అని. చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసాయి కాయలు. ఈసారి చాలా లైట్గా కాసాయి, కానీ ఇది బెంగళూరు చెట్టు ఒకటే బాగా కాసాయి అనమాట తోటలో. బేనిస్ కాయలు కూడా ఏమాత్రం కాలే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. మీకు ఇలాంటి కాయలు ఇష్టమైతే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, మాకు బెంగళూరు కాయలు కావాలి అని. దగ్గరలో ఉంటే మీకు కొరియర్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొన్ని కాయలు అయితే పీకేసాను, కొన్ని అయితే తొట్టెములతో పీకాయి ఎత్తుకుపోవడానికి, కొన్ని అయితే అలానే పెట్టేసాను అనమాట. ఇవి ఎలా ఎత్తుకుపోవాలో అర్థం కావడం లేదు ఇప్పుడు నాకు.